ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ ఒక మహానాయకురాలు, ప్రపంచ దేశాల్లో మన రాష్ట్ర భారతదేశం యొక్క ప్రతిష్టను గొప్పగా తీసుకెళ్ళినట్టు మహనీయురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారి జయంతి సందర్భంగా ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ దేశం కోసం ఆమె చేసినటువంటి సేవలు మరవలేని అనే విషయాన్ని కూడా గుర్తు తెచ్చుకుంటూ, భారతదేశంలో ఉన్నటువంటి పేదవర్గం, బడుగు వర్గాలు, అట్టడుగు వర్గాలు అన్ని విధాలా ముందుకు పోవాలని రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలకు మేలు జరిగే విషయం లోపల శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 20 సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి గరీబీ హఠావో అని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పి బ్యాంకులు ఆధునీకరణ చేసి, జాతీయకరణం చేసి, ఏ గ్రామం వెళ్ళినా దేశంలో, రాష్ట్రంలో ఏ గ్రామం వెళ్ళినా, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ ఏ ఒక్క విలేజ్ వెళ్ళినా కూడా ఇందిరమ్మ కాలనీ లేని ఊరుండదు, ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం ఉండదు. అంత గొప్పగా పేదవాళ్ళ పక్షాన నిరంతరం ఆలోచన చేసిన మహనీయురాలు ఆ అమ్మ ఇందిరమ్మ తల్లి. ఈరోజు ఇందిరమ్మ తల్లి పేరు మీద ఇందిరమ్మ రాజ్యంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా ప్రజలకు మేలు చేసే ఒక ఈ 2 సంవత్సరాల్లో సన్న బియ్యం కానీ, పేదవాళ్ళకు సంబంధించిన రేషన్ కార్డు ఇవ్వడం కానీ, 200 యూనిట్ ఉచితంగా కరెంట్ ఇవ్వడం కానీ, ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ సోదరిమణులకు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రైతులకు రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, నిరుద్యోగ యువకులు ఉద్యోగాలు కానీ, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం లోపల ఇంత గొప్పగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ఆ ఇందిరమ్మ తల్లి యొక్క బాటలో ఈరోజు ధర్మపురి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో అధికారపరంగా ఇక్కడ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేగా మీ అన్నగా ఆ స్వామి వారి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో ప్రభుత్వంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఘనంగా వారి యొక్క జన్మదినంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వారి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించుకుంటూ వారు చేసిన యొక్క సేవలు మరవలేని దాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటూ, దేశంలో అమ్మా నీకు ప్రమాదం ఉన్న తీవ్రవాదులతోని సిక్కులతో ప్రమాదం ఉన్నదంటే ఇవాళ Congress party secular party, Hindu, Muslim, Sikh, Sai అందరూ కూడా ఒకటే అని చెప్పి సిక్కు సంబంధించినటువంటి సెక్యూరిటీలు పెట్టుకోవద్దని హెచ్చరించినా కూడా లెక్క చేయకుండా నాకు భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజలు కూడా నా కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని కోరుకున్నటువంటి స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ ఆ మహనీయురాలు, ఆ తల్లి చేసిన సేవలు ఎంత చెప్పినా కూడా అది మనం మరవలేని అనే విషయాన్ని కూడా మరొకసారి గుర్తు చేసుకుంటూ, సామాన్యమైనటువంటి నాలాంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ రాజ్యంలో కూడా ఒక రాష్ట్ర మంత్రిగా అవకాశం దొరికిందంటే ఆ తల్లి పేద ప్రజానికానికి, పేదల వర్గానికి, బలహీన వర్గాలకు, బడుగు వర్గాలకు, అదేవిధంగా దళిత వర్గాలకు ఎంత అండగా ఉంటుంది అనే విషయం ఇది ఒక ఉదాహరణ అని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా గుర్తుకు తెచ్చుకుంటూ, మరొకసారి ఆ స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీకి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ, ఇందిరాగాంధీ ఇందిరాగాంధీ!
అమర్ రహే! ఇందిరా గాంధీ! ఇందిరా గాంధీ!